కూడా మా ఇంట్లోనే. ఆ నారాయణమూర్తి స్వామి ఎంత తత్వాన్ని నాకు, మా చిన్నమ్మాయికి, మా పెద్దమ్మాయికి బాగా అర్థమైంది. చేస్తారా అన్నాను. అంటే నేను కూడా తప్పకుండా మా ఇంటికి వచ్చి ఆ స్వామి ఎగతాళిగా తీసి పారేశారే కానీ ఆ స్వామి అన్నగారంటే తెలియదు. లోకం మీద తెలియకుండా స్వామిని చూడటమే కానీ.
కానీ ఆ తపన ఏంటంటే ఈ తపన కలిగింది అందరికీ తెలియదు. ఇది తపన. ఈ తపన కోసమే ఇప్పుడు మనం అందరూ వెళ్తున్నాం. అందుకని ఆ స్థితి లేని భక్తులందరూ రావడానికి ప్రయత్నించండి. కాబట్టి భక్తులందరూ గమనించాలి. అంటే వెంకటేశ్వర స్వామి తత్వం ఎలా ఉన్నదో బాగా గమనించి చివరిగా రెండు మంచి మాటలు చెప్పుకుందాం.
మనందరూ కూడా చాలా వరకు గురువుని సేవిస్తూ ముందుకు వెళ్తున్నాం. కానీ ఒక మెట్టు ఎక్కడానికి ప్రయత్నించడానికి అంటే 10 సంవత్సరాలు ఇలా చేసిన తర్వాత ఇక్కడి నుంచి పీఠాలుగా మారుస్తున్నారు. ఆత్మజ్ఞాన పీఠం, భగవాన్ వెంకటేశ్వర ఆత్మజ్ఞాన పీఠం అని పెట్టి కింద అభయమందిరం అని చిన్న పేరు పెడతారు. ఎందుకంటే చాలా మంది తెలియకపోవచ్చు, ఈ స్వామి నిర్ణయం, ఇది నాకు సంబంధించిన విషయం కాదు. ఈ పీఠానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఇంతకుముందు మందిరం బ్లెస్సింగ్స్ వస్తుంటాయి. ఇక్కడ పీఠానికి వచ్చిన వారు చేయాల్సిందేంటో మేము తెలియజేస్తూ ఉంటాం. ఆ గురు సాంప్రదాయం, పీఠం అనగా గురు సాంప్రదాయం. సాంప్రదాయాన్ని పాటించిన వారు ఎలా ఉంటారు, పాటించిన వారు ఎలా ఉంటారు అనేది తర్వాత విషయం. ఈ కార్యక్రమం కూడా 18, 19, 20 ఈ వారం రోజులు కూడా ప్రతిరోజు స్వామివారి స్మరణ, హనుమాన్ చాలీసా, ఏదో ఒక కార్యక్రమం పాంప్లెట్ చేసి ఎక్కడెక్కడ ప్రోగ్రామ్ చేయాలో కూడా నిర్ణయించబడుతూ ఉంటుంది. భక్తులందరూ గమనించవలసిందిగా కోరుతున్నాను. ఈరోజు వీరు రాజేశ్వరమ్మ గారు అంట, నాకు తెలియదు వారు ఎవరో, కానీ తాడేపల్లిగూడెం నుంచి మరి ఆమె ఎందుకు అనేది వచ్చిందో ఒకసారి చూడాలని వచ్చింది. ఆ మాటల్లో మనం తెలుసుకుందాం.